అందరికీ నమస్కారం. టీటీడీలో అటు ఎఫ్ఎంఎస్లో హెల్త్లో పెట్టినటువంటి కొత్త నిబంధనలు రద్దు చేయాలని మనం 2 రోజుల పాటు టీటీడీ పరిపాలనా భవనం వద్ద ఆందోళన కార్యక్రమం చేపట్టాం. మనం చేపట్టినటువంటి ఆందోళనతో టీటీడీ యాజమాన్యం దిగువచ్చి నిన్న జరిగినటువంటి పాలక మండలి సమావేశంలో కొత్త నిబంధనలు రద్దు చేస్తున్నామని, పాత పద్ధతులనే కొనసాగిస్తామని, ఏ ఒక్క కార్మికుని తొలగించమని టీటీడీ పాలక మండలి చైర్మన్ భూమన కరుణాకర్ రెడ్డి గారు నిన్న బోర్డు సమావేశంలో ప్రకటించారు. టీటీడీ దిగువచ్చి కొత్త నిబంధనలను రద్దు చేస్తామని ప్రకటించడం ఇది కార్మికుల విజయంగా, ఇది సిఐటి విజయంగా మేము భావిస్తున్నాము. ఈ విజయంలో భాగస్వామ్యమైనటువంటి ప్రతి ఒక్క కార్మికుడికి, కార్మికురాలికి పేరు పేరున మిమ్మల్ని సిఐటి యూనియన్ తరఫున మరోమారు అభినందిస్తున్నాం. ఈ కొత్త నిబంధనలు పెట్టిన తర్వాత కార్మికులు పొట్టగొట్టేటువంటి పద్ధతుల్లో నిబంధనలు మంచివి కావని మనతో అనేక మంది అధికారులు సంప్రదించారు, మాట్లాడారు. మీరు ఖచ్చితంగా వీటి మీద పోరాడాల్సినటువంటి అవసరం ఉంది, కార్మికులకు అండగా నిలబడండి అని చెప్పి వాళ్ళు కూడా పరోక్షంగా మనకి మన ఉద్యమానికి సహకరించారు. సహకరించినటువంటి ఎఫ్ఎంఎస్ అధికారులకు అందరికీ కూడా వారిని కూడా పేరు పేరును మనం ఈ సందర్భంగా అభినందించాల్సినటువంటి అవసరం ఉంది. మనకు ప్రతి విషయంలోనూ ఎఫ్ఎంఎస్ అధికారులు మంచిగానే సహాయం చేయడం కోసం ఆలోచించారు. అటువంటి అధికారులు కూడా ఉండడం మనకి ఒక మంచిగా మనం అర్థం చేసుకోవచ్చు. రాబోయే రోజుల్లో కూడా ఏ సమస్య వచ్చినా ఇదే పద్ధతిలో కార్మికులందరూ ఇటు సులభలో పనిచేస్తున్న వారు, అంటే ప్రస్తుతం హెల్త్లో పనిచేస్తున్న కార్మికులు కానీ ఎఫ్ఎంఎస్ కార్మికులు కానీ ఎవరు పట్టువిడుపు పోకుండా ఐక్యంగా మనం పోరాడితేనే విజయం సాధిస్తామని చెప్పి ఈ పోరాటం నిరూపించింది. హెల్త్ విభాగంలో మరీ కొంతమంది అధికారులు పని కట్టుకొని ఈ పోరాటాన్ని నిర్వీర్యం చేయాలని, హెల్త్ వర్కర్స్ను వెళ్ళనీయకుండా అడ్డుకోవడం, బెదిరించడం, కొత్త నిబంధనలు పెట్టలేదని చెప్పి వాళ్ళు ప్రలోభాలకు గురి చేశారు. ఈ రకంగా మాయ మాటలు చెప్పారు. వారు చెప్పినవన్నీ అబద్ధాలని చెప్పి నిన్న బోర్డు సమావేశంలో చైర్మన్ గారు ప్రకటించిన తర్వాత వారికి అందరికీ కూడా అర్థమవుతుంది. ఇప్పటికైనా హెల్త్లో పనిచేస్తున్న కార్మికులు గుర్తించాలి. అధికారులు కార్మికుల పక్షాన ఉండారా, కార్మికుల ప్రయోజనం కోసం పనిచేస్తున్నారా, లేదు అధికారుల మెప్పు కోసం అబద్ధాలు చెప్తున్నారా లేదనేటువంటిది హెల్త్లో పనిచేస్తున్న ప్రతి కార్మికుడు, కార్మికురాలు, సోదరులు, సోదరీమణులందరూ కూడా ఆలోచించండి. మీకెప్పుడు మీరు పాల్గొన్నా పాల్గొనకపోయినా మీ గురించి, మీ సమస్య గురించి నిత్యం సిఐటి పోరాడుతూ ఉంటుందని చెప్పి మిమ్మల్ని అందరూ కూడా కోరుతున్నాను. మీరు కూడా ఆలోచించండి. కలిసి ఉంటేనే, ఐక్యంగా పోరాడితేనే ఏదైనా సాధించగలమనేటువంటిది నిన్న జరిగినటువంటి పోరాటం నిరూపించింది. మీరు రాకపోయినా ఎఫ్ఎంఎస్లో పనిచేస్తున్నటువంటి కార్మికులు చాలా పట్టుదలతో గట్టిగా నిలబడి మీ అందరి కోసం కూడా వాళ్ళు కూడా కృషి చేశారు. మీరు హెల్త్ వర్కర్స్ కూడా ఎఫ్ఎంఎస్ కార్మికులకు కూడా కృతజ్ఞతలు తెలపాల్సినటువంటి అవసరం ఉంది. ఆ రకంగా ఒకరికొకరు అందరూ కూడా సహకరించుకొని రాబోయే రోజుల్లో ఏ కష్టం వచ్చినా, ఏ ఇబ్బంది వచ్చినా మాట్లాడుకొని, చర్చించుకొని పోరాటాల ద్వారా విజయం సాధించవచ్చు అని చెప్పి, సిఐటి ద్వారా సాధించవచ్చు అని చెప్పి నిన్న నిరూపించబడింది. కాబట్టి ఆ రకంగా మీరు అందరూ కూడా ఉండాలని చెప్పి మరొకసారి ఈ పోరాటంలో భాగస్వామ్యమై మన పోరాటం విజయవంతమైనందుకు టీటీడీ కూడా మన దిగివచ్చి ఈ మన డిమాండ్లన్నీ కూడా అంగీకరించి పరిష్కారం చూపినందుకు చైర్మన్ గారికి కూడా మన సిఐటి తరఫున ప్రత్యేకమైనటువంటి ధన్యవాదాలు తెలియజేస్తున్నాం మిత్రులారా.